మరి నేను ఏ రోజన్నా ఎవరినైనా ఒక చెంపదెబ్బ కొట్టినా, ఎవరినైనా బెదిరించిన్నా, ఎవరైనా ఇల్లులు కడితే కూలగొట్టే ప్రయత్నం చేసినా, ఒక రూపాయి వసూలు చేసినా, అందరు పేదోళ్ళకి అండగా నిలబడ్డాం, మాతో చేతనైనంత సాయం చేసినాం. నేను ఏ రోజు తప్పుడు పనులు చేయలే. ఇవాళ మీ కొడుకును పట్టుకొని రౌడీ అంటుండు. రౌడీనా? నేనేమో గూండానా? ఏమో తప్పు చేసిందా? మరి ఏం జవాబిస్తారు అటువంటి వాళ్ళకి? 11 తారీఖు అత్యధిక ఓట్లేసి మీ తమ్ముడిని గెలిపించుకుంటే వాళ్ళకి జవాబు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రేవంత్ అన్నను బలపరచాలి. మన భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. హై టెన్షన్ లైన్స్ అవి, వాటి వల్ల పదుల సంఖ్యలో జనాలు చచ్చిపోయినారు. ఈ ప్రాంతంలో యువ సోదరులందరూ ఇంతమంది వేల సంఖ్యలో వచ్చినారు. ఈ రోజు ఎంత జోష్ ఉన్నదో 11 తారీఖు కూడా పొద్దున్న 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిరంతరం కృషి చేస్తూ మనకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఓట్లు కాంగ్రెస్ చేయి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసింది కోరుతున్నాం. 2 సార్లు మీ ముందున్న అవకాశం వచ్చినా రాకపోయినా మీ సమస్యలపైన పోరాడుతూ ఉన్నా ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో ఈ అవకాశం వచ్చింది. ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. మీ మధ్యలో ఉంటూ మీ సమస్యలు పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకొని పెద్దల గౌరవం నిలబెడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఓటింగ్ 11 తారీఖే కాదు, ఈ రోజే స్టార్ట్ అయింది. ఓట్ ఫ్రమ్ హోమ్ ఈ రోజే స్టార్ట్ అయింది. 103 ఓట్లు ఈరోజు హ్యాండిక్యాప్స్, సీనియర్ సిటిజన్స్ ఇళ్ళల్లోకి పోయినారు. దాదాపు 70-80% ప్రజలు మనకు ఓటేయడం జరిగింది. ఈరోజు ఓటేసి మనకు చెప్తా ఉన్నారు, మా కొడుకుకు, మా పిల్లగాడు, మా కాంగ్రెస్ పార్టీ మేము ఆల్రెడీ ఓటేసినామని మా ఇంటికి వచ్చి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా పాదాభి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక బాధ్యత మిగిలింది మనందరి మీద, ఎస్పెషల్లీ యూత్ అంతా కూడా. ఇది మన భవిష్యత్తుకు సంబంధించింది.